అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస సార్. మాది గుంతకల్లు, గుంతకల్ పవనపుత్ర పిరమిడ్ సొసైటీ నుంచి వచ్చినాము. ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏమనగా, మన pyramid master, senior pyramid master Shravan Mahesh సార్కు కొంచెం అనుకోని కారణాల కొద్ది యాక్సిడెంట్, కార్ యాక్సిడెంట్ వల్ల సార్ సంవత్సరం పాటు తీవ్ర అనారోగ్యంతో కోమాలో ఉండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. సో మనం చేయవలసింది, అంతటి మహాజ్ఞాని త్వరగా కోలుకొని ఈ విశ్వానికి, ప్రపంచానికి తన జ్ఞానాన్ని అందించడానికి త్వరగా కోలుకొని తన జ్ఞానాన్ని పంచవలసిందిగా మనమందరం ప్రార్థిస్తూ, ప్రతి మనం ధ్యానం చేసే ముందుగా ఒక 2 నిమిషాలు సార్ని తలుచుకొని తొందరగా కోలుకోవాలని అనుకుంటూ ధ్యానం చేద్దాం మాస్టర్స్. ఎంతో జ్ఞానవంతుడు, ఎందుకో మరి ఆ విశ్వం మాస్టర్స్ ఎందుకో అతనుకు ఇటువంటి పరీక్ష పెట్టినారు. ఆ పరీక్షను అది మనకి అర్థం కాదు, ఆస్ట్రల్ మాస్టర్స్కి అది అర్థమవుతుంది. సో మనవంతు బాధ్యతగా త్వరగా సార్ కోలుకొని మరి తన జ్ఞానాన్ని, సార్ పెద్ద జ్ఞాన భండాగారం, అసలు సార్ క్లాస్ అంటే మాకు ఎంతో ఇష్టము. అటువంటిది అనుకోని పరిస్థితుల్లో ఇలా జరిగింది. సో ఏమైతేనే మరి సార్ త్వరగా కోలుకొని, శ్రావణ్ మహేష్ సార్ త్వరగా త్వరగా కోలుకొని తన జ్ఞానాన్ని మరి మనకు పంచుతాడని, త్వరగా పంచాలని మనం అందరూ కోరుకుంటూ, ఈ తన జ్ఞానం అందరికీ, ఈ ప్రపంచానికి అందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధ్యానం చేద్దాం మాస్టర్స్. మనం విశ్వాన్ని వేడుకుందాం మనమంతా మన ప్రయత్నం. సార్ గురించి ఇంకొక ముఖ్య విషయం తెలియజేయాలి మీకు అందరు, మనందరికీ, ధ్యానులందరికీ. శ్రావణ్ సార్ మహారాష్ట్ర PMC YouTube ఛానల్కి డైరెక్టర్గా కూడా వ్యవహరించేవాడు అప్పట్లోన, దాదాపు 2 సంవత్సరాల క్రితం వరకు. సో సార్ మహారాష్ట్రలో ధ్యాన ప్రచారం చాలా ఉధృతంగా చేసేవారు. ఎక్కడైనా ప్రోగ్రామ్స్ కానీ, ధ్యాన ప్రోగ్రాంలు సారు ఆధ్వర్యంలో చాలా బాగా చేసేవారు. సార్కు ప్రచారం అంటే చాలా ఇష్టము. సో సారు మహారాష్ట్ర ధ్యాన చక్రం కూడా తలవి చేయాలని చాలా అవి చేసేవారు. కానీ అనుకోని పరిస్థితుల్లో సారు ఇట్లా జరిగి ఏదో కొద్దిగా మనకు సార్ కోమాలో వెళ్ళిపోయినాడు. లేకపోతే సారు కూడా మహారాష్ట్ర ధ్యాన చక్రం చేయాలని నాతో చెప్పేవాడు ఎప్పుడు. సో సార్కి ధ్యానము, ధ్యాన ప్రచారం అంటే చాలా ఇష్టము. సో అటువంటి గొప్ప మాస్టర్ను మనం త్వరగా కోలుకొని విశ్వానికి, ఈ ప్రపంచానికి తన జ్ఞానాన్ని పంచాలని కోరుకుందాం మాస్టర్స్. విషయం ఏమనగా, శ్రావణ మహేష్ సార్ ఇక్కడే గుంతకల్లోనే ఉంటున్నారు. సో మన గుంతకల్ మాస్టర్స్ అంతా, పవనపుత్ర పిరమిడ్ మాస్టర్స్ అందరూ ప్రతి మంగళవారం సారు వారి ఇంటిలో ప్రతి మంగళవారం సాయంకాలం 4 నుంచి 7 వరకు 3 గంటల పాటు అఖండ ధ్యానం చేస్తున్నాం మాస్టర్స్. సారు ప్రతి వారం సారు త్వరగా కోలుకోవాలని సంకల్పం చేసుకుంటూ ప్రతి వారం వారం దాదాపు 17-20 మంది దాకా వచ్చి ధ్యానం చేస్తున్నాం మాస్టర్స్. మనం ఎందుకంటే అందరికీ ఇక్కడికి వచ్చేకి వీలు కాదు కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు నచ్చిన, మీకు కుదిరిన సమయంలో సార్ గురించి ఒక్క 2 నిమిషాలు మాస్టర్స్ సంకల్పం చేసుకొని త్వరగా ఈ విశ్వ కళ్యాణానికి, ఈ లోక కళ్యాణానికి సార్ త్వరగా పాటుపడాలని, త్వరగా కోరుకోవాలని అన్ని మనసులో అనుకుంటూ ధ్యానం చేద్దాం మాస్టర్. ఈ ఇంతటి గొప్ప కార్యక్రమం అందిస్తున్న PMC ఛానల్కి నా ప్రత్యేక అభినందనలు. Thank you masters.